హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మేము ఈరోజు బెర్రీ ఫామ్కి వచ్చాం. చూడండి ఎన్ని స్ట్రాబెర్రీస్ ఉన్నాయో. యాక్చువల్గా మేము almost end of the season వచ్చాము, అందుకే కొంచెం తక్కువ ఉన్నాయి, బట్ చాలా స్వీట్గా ఉన్నాయి. మనం ఎన్నైనా తినచ్చండి. కానీ మనం ఇంటికి తీసుకువెళ్ళే స్ట్రాబెర్రీస్కి బ్లూబెర్రీస్కి మాత్రం పే చేయాలి. పిల్లలిద్దరూ పోటీ పోటీ పడి మరీ కోసారండి స్ట్రాబెర్రీస్ కానీ బ్లూబెర్రీస్ కానీ. కానీ అక్కడ తినమంటే నాలుగు తిని నాకు ఫుల్ అయిపోయింది మమ్మీ అంటున్నారు. బ్లూబెర్రీస్ చాలా చిన్నగా ఉండటం వలన బ్లూబెర్రీ పికింగ్ కొంచెం కష్టమండి. మాకైతే కష్టం అనిపించింది. వన్ కేజీ కలెక్ట్ చేసేటప్పటికి అందరం అలసిపోయాం. మేము ఇంటికి తెచ్చిన బెర్రీస్తో మేము ఏం చేసామో నెక్స్ట్ వీడియోలో చూస్తాం.